రాష్ట్రంలో ప్రాజెక్టుల్లోకి ప్రవాహం కొనసాగుతోంది. నాగార్జునసాగర్ జలాశయానికి 2,82,000 క్యూసెక్కుల వరద వస్తోంది. 312.5 టీఎంసీల నీటి నిల్వకు గాను 172.87 టీఎంసీల నీరు నిల్వ ఉంది. జూరాల ప్రాజెక్టుకు 3,17,000 క్యూసెక్కుల ప్రవాహం ఉండగా 45 గేట్లు ఎత్తి 3,19,000 దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ 9.65 టీఎంసీలకు గాను 8.92 టీఎంసీలు నిల్వ ఉంది. శ్రీశైలం జలాశయానికి 3.42 లక్షల క్యూసెక్కుల వరద వస్తుండగా 10 గేట్లు ఎత్తి 12 అడుగుల మేర ఎత్తి 4.04 లక్షలు వదులుతున్నారు. కుడి ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తి కొనసాగుతోంది. జలాశయంలో 215.8 టీఎంసీలకు గాను ప్రస్తుతం 212.9 టీఎంసీలు నిల్వ ఉంది. భద్రాచలం వద్ద 42.9 అడుగుల వద్ద గోదావరి నది ప్రవహిస్తోంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 5,166 క్యూసెక్కుల వరద వస్తుండగా 80.5 టీఎంసీల నిల్వ సామర్థ్యానికి ప్రస్తుతం 36.464 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఎల్లంపల్లికి 10,600 క్యూసెక్కుల వరద వస్తుండగా 20 టీఎంసీలకు గాను 16.70 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఎల్లంపల్లి నుంచి మిడ్మానేరుకు 13,000 క్యూసెక్కులను తరలిస్తున్నారు. మిడ్మానేరులో నీటి నిల్వ 11 టీఎంసీలకు చేరుకుంది. మంజీరా పరిధిలో సింగూరు ప్రాజెక్టుకు 991 క్యూసెక్కుల స్వల్ప ప్రవాహం ఉండగా నీటి నిల్వ 14.6 టీఎంసీలకు చేరింది. నిర్మల్ జిల్లా కడెం జలాశయానికి 6,724 క్యూసెక్కుల వరద వస్తుండగా 2 గేట్ల ద్వారా నీరు దిగువకు విడుదల చేస్తున్నారు.